అందుబాటులో ఉన్న ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకున్నారు. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి అవగాహన లేక చేతులు కాల్చుకోకుండా తక్కువ పెట్టుబడి, తక్కువ స్థలంలో లాభదాయకమైన సాగు చేస్తున్నారు. అందరిలా ఎక్కువ విస్తీర్ణంలో చెరువుల్లో చేపల పెంపకం కాకుండా ఆర్ఏఎస్ పద్ధతిలో చేపల పెంపకాన్ని చేపట్టారు. లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు జగిత్యాల జిల్లా రైతు. కేవలం మూడు లక్షల రూపాయల పెట్టుబడితో గుంటున్నర భూమిలో చేపలను పెంచుతున్నాడు. మూడు టన్నుల దిగుబడిని సాధించాడు. మరి చేపల పెంపకంలో తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని పొందుతున్న ఈ రైతు విజయగాథను తెలుసుకోవాలంటే ఓసారి మనం కూడా జగిత్యాలకు వెళ్లాల్సిందే. జగిత్యాలకు చెందిన అరుణ్ క్రాంతి బీటెక్ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఎన్నో ఉద్యోగాలు చేశాడు. రెండు వేల ఆరులో సాగు రంగంలో అడుగుపెట్టాడు. ప్రయోగాత్మకంగా ఈమోకోళ్ల పెంపకాన్ని చేపట్టాడు. ఆరంభంలోనే భారీ నష్టాలను చవిచూశాడు అరుణ్. అయినా వెనకడుగు వేయలేదు. ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే సంపాదించుకోవాలనే దృఢ సంకల్పం అతనిది. అదే స్ఫూర్తితో ఎప్పటికప్పుడు సాగులో ప్రయోగాలు చేస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ టెక్నాలజీని అందిపుచ్చుకున్నాడు. అతి తక్కువ స్థలంలో అతి తక్కువ పెట్టుబడితో లేబర్ అవసరం లేకుండా స్వతహాగా ఆర్ఏఎస్ పద్ధతిలో చేపల పెంపకాన్ని చేపట్టాడు. విజయ పదంలో దూసుకెళ్తున్నాడు.
మేము ఈ అర్నామా ఆక్వా ఫార్మ్స్ అనే పేరుతోటి R A S system, so recirculating aquaculture system అంటే ఒక లిమిటెడ్ ప్లేస్లో తక్కువ పెట్టుబడితోటి మనకు కావాల్సిన చేపలను పెంచి వాటిని లైవ్లో పబ్లిక్కి అందించడమే లక్ష్యంగా, అంటే జెన్యున్గా బ్రతికున్న చేపలను మాత్రమే అమ్మడం. ఐస్ చేపలు <coughs> తర్వాత ఏదో ఎక్కడో మిగిలిపోయిన చేపలను కాకుండా కేవలం బ్రతికున్నది మాత్రమే డైరెక్ట్ కస్టమర్కి అమ్మే ఆలోచనతోటి ఈ ప్రాజెక్ట్ మేము డిజైన్ చేసుకున్నాం. సో ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేసుకోవడానికి ముందే మేము బ్యాక్గ్రౌండ్లో ఒక రెండు సంవత్సరాల నుంచి గ్రౌండ్ వర్క్ చేశామండి. సీబాలో ట్రైనింగ్ తీసుకున్నాము. కేరళలో ఇటువంటి యూనిట్స్ చాలా ఉన్నాయండి. దగ్గర దగ్గర మూడు వందల ఇరవై సొసైటీస్ ఉన్నాయి కేరళలో. వాళ్ళందరినీ ఆల్మోస్ట్ కన్సల్ట్ అయ్యాయి. చాలా వరకు అక్కడ సబ్జెక్ట్ నేర్చుకొని ఎటువంటి చేపలను మనం పెట్టుకోవాలి, సిస్టమ్ను సింప్లిఫికేషన్గా ఎలా డిజైన్ చేసుకోవాలి, అన్నీ అన్ని రకాలుగా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఒక పకడ్బందీ సిస్టమ్ను తయారు చేసి రైతులకు లాభం చేయాలి తక్కువ ధరలో అని చెప్పేసి, తక్కువ ధర తక్కువ ప్లేస్ ఎకానమీలో ఎవర ఎవరైనా ఒక రైతు మామూలుగా ఒక రెండు గుంటల ప్లేస్ ఉన్నది, రెండు గుంటల ప్లేస్లో ఒక రెండు మూడు లక్షల రూపాయలతోటి మనం ప్రాజెక్ట్ని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ మనకు మంత్లీ శాలరీ లేక ఒక ట్వంటీ టు థర్టీ థౌజండ్ పడాలి అన్న కాన్సెప్ట్ తోటి దీన్ని మేము డిజైన్ చేసుకున్నాము. సో ఇందులో మేము మొదటిసారిగా మిక్స్డ్ క్రాపింగ్ చేసామండి. మెయిన్గా బంగారు తీగ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. దాంతోపాటు తిలాపియా, పిరల్ స్పాట్ ఇట్లాంటి వాటి మీద అడిషనల్గా మేము వాటిలో వేసినాము, జయంతరావు వేసినాము. సో ఇందులో ఏంటంటే tilapia, pearl spot very fast growth వచ్చిందండి. తర్వాత బంగారు తీగ, జయంతరావు లిటిల్ బిట్ స్లో గ్రోత్ వచ్చింది. సో మేము అనుకున్నంత అంత గ్రోత్ రావడానికి చాలా టైం పట్టింది. బట్ ఏంటంటే ప్రాజెక్ట్ మాత్రం సక్సెస్ అయింది. సో మేము ఇప్పుడు ఈ టైంలో ఏం చేస్తున్నామంటే ఆ టైం ఎలా రెడ్యూస్ చేసుకోవాలన్న దాని మీద, సో అప్పుడు చేసిన తప్పులను మళ్ళీ రిపీట్ చేయకుండా సెకండ్ క్రాప్ వేసామండి. సెకండ్ క్రాప్లో మేము two inch size fingerling select చేసుకున్నాం. ఇప్పుడు almost six to seven inch సైజుకి వచ్చాయండి. It's five to six months అనుకోండి. సో మేము బై ఆగస్ట్ బై ఆగస్టు మేము వాటిని కేజీ నుంచి కేజీ బావు వరకు తీసుకొచ్చే టార్గెట్లో మేము వర్క్ వర్క్ చేస్తున్నాం. సో ఇంతకుముందు ఫస్ట్ టైం మేము క్రాప్ తీసినప్పుడు అరౌండ్ ట్రయల్ కింద మాకు three point eight tons output వచ్చిందండి within seven months, seven to eight months టైంలో. ఈ సిస్టంలో అన్నిటికన్నా ఇంపార్టెన్స్ ఇచ్చిన పాయింట్ ఏంటంటే టెంపరేచర్ కంట్రోల్ చేయడానికి ఇండైరెక్ట్ మెథడ్ యూజ్ చేయడం. తర్వాత ఫిల్టర్స్ని ఐదు రకాల ఫిల్టర్స్ వాడానండి. ఐదు రకాల ఫిల్టర్ని simple filters, simplification filters. Third point ఏంటంటే పవర్. మనం ఎక్కువ కరెంటు బిల్ కాకుండా దాంట్లో మొత్తం డీసీ మోటార్స్ నేను యూజ్ చేశాను. సో మీరు కావాలంటే సేమ్ సిమిలర్ మోటార్స్తో మనం డైరెక్ట్గా సోలార్ కూడా అటాచ్ చేసుకుంటే మనకు డైరెక్ట్ వర్కౌట్ అయిపోతుంది. ఈ ఆర్ఏఎస్ సిస్టమ్ ఎప్పుడైతే చేద్దాం అనుకుంటున్నామో అక్కడ మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మట్టిలో చేయకూడదండి. ఆర్ఏఎస్ సిస్టంలో మట్టిలో కానీ సిమెంట్ ట్యాంకుల్లో కానీ చేయకూడదు. సో మట్టిలో చేయడం వల్ల ఏమవుతుందంటే మీ డీసీ మోటార్స్ ఏవైతే ఉంటాయో సెన్సిటివ్ మోటార్స్, మీకు ఏ చిన్న మట్టి అందులో ఇరుక్కున్నా కూడా మీకు మోటార్ పనికి రాకుండా పోతుంది. సో కంపల్సరీగా మనము మట్టిని పూర్తిగా అవాయిడ్ చేయడం first thing. Second thing, cement ట్యాంక్లో పెంచు సిమెంట్ ట్యాంక్ కట్టేసి అందులో పెంచవచ్చు అనుకుంటారు. లేదండి, సిమెంట్లో ట్యాంకుల్లో కూడా పెంచడం కుదరదు. సిమెంట్ ఎక్సోథర్మిక్ రియాక్షన్ ఇస్తుందండి. అంటే ఎక్సోథర్మిక్ రియాక్షన్ అంటే అది హీట్ని ఎప్పుడు ఒక కాన్స్టాంట్ లెవెల్లో మీకు బయటికి పంపించేస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే water temperature out of control అవుతుంది. చేపకు కావాల్సిన టెంపరేచర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో మన తెలంగాణ ఏరియాలో ఏంటంటే మనకు టెంపరేచర్ డ్రాస్టికల్ చేంజెస్ ఉండవు. మ్యాక్సిమం ఒక టెన్ డిగ్రీస్ వరకే మనకు టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ ఉంటుంది డే టు నైట్. కాబట్టి we can easily survive some species of fish. మనం కొన్ని ఫిష్లో కొన్ని స్పీసీస్ ఈ అడ్జస్ట్మెంట్ను ఈజీగా చేసుకోగలుగుతుంది తనకు తను. కాబట్టి మనకు టెంపరేచర్లో మనము పెద్దగా ఇబ్బంది పడి దాంట్లో చేయాల్సింది లేదు. కాకపోతే ఏంటంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సమ్మర్. సో సమ్మర్లో మనం టెంపరేచర్ వేరియేషన్ అనేది మధ్యాహ్నం పూట చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ ఎండ ఉండడం, దాంతో ఏంటంటే టెంపరేచర్ భూమి ఉష్ణోగ్రత పెరగడం, తర్వాత విపరీతమైన వేడి వేడి గాలులు వేయడం, ఇవన్నీ చేయబట్టికి మనకు వాటర్ టెంపరేచర్ కొద్దిగా చేంజ్ కావడం వాస్తవమే. దానికి దాన్ని కొద్దిగా కంట్రోల్ చేయడానికి మేము green nets and foggers use చేసినామండి. సో దాంతో ఏంటంటే ఆ లిమిటెడ్ ఏరియాలో టెంపరేచర్ను తగ్గించడం ద్వారా ఇండైరెక్ట్గా వాటర్ టెంపరేచర్ను కా కొంతవరకు మేము కంట్రోల్ చేయగలిగినాం. సో దాంతో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన ఫిష్కి కావాల్సిన టెంపరేచర్ వేరియేషన్ అనేది తగ్గిపోయి వాటికి కూల్ వెదర్ అనేది అక్కడ క్రియేట్ చేయడం వల్ల హెల్తీగా డెవలప్ అయినాయి. సో ఇవన్నీ మేము ఫస్ట్ క్రాప్లో మేము సక్సెస్ఫుల్గా ఇవన్నీ చేసినాం. సో ఇప్పుడు మేము సెకండ్ క్రాప్లో ఇంకా కొద్దిగా అప్డేట్గా చేసేసి మరికొంత ఫిల్టరేషన్స్ను ఇంకా కాస్త ఇంతకుముందు ఫస్ట్ క్రాప్ మేము పెట్టినప్పుడు అరౌండ్ వన్ అవర్కి కేవలం ఎయిట్ థౌజండ్ లీటర్స్ మాత్రమే ఫిల్టర్ చేయగలిగినాం. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి రెండు లక్షల లీటర్లు అండి. సో లిటిల్ బిట్ స్లో, అంటే చాలా స్లోగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు ట్యాంక్ మొత్తం క్లీన్ అయ్యేటట్టు. బట్ ఈ దాని తర్వాత కొద్దిగా మాడిఫికేషన్ చేసినాం ట్యాంక్స్లో, అప్ అప్గ్రేడ్ చేసుకొని ఇప్పుడు sixteen thousand litres per hour, అంటే పదహారు వేల లీటర్ల నీటిని ఒక గంటలో ఫిల్టర్ చేసేటట్టుగా వాటిని మాడిఫై చేసినాం. సో దీంతో ఏంటంటే ఎయిట్ అవర్స్లో ఒకసారి మొత్తం టోటల్ ట్యాంక్ క్లీన్ అవుతుంది, every drop of water. So daily three times water అనేటి క్లీనింగ్ అవ్వడం వల్ల ఏంటంటే వాటర్లో ఫ్రెష్నెస్ ఎక్కువగా ఉండి ఎక్కువ మంచి చక్కటి పీహెచ్ వాల్యూ, మనం అనుకున్న పీహెచ్ వాల్యూ కానీ, డివోస్ డివో డిజాల్వ్డ్ ఆక్సిజన్ ఉంటారు, తర్వాత అందులో ఉన్న అమోనియా లెవెల్స్ ఎప్పుడప్పుడు డ్రాప్ అయిపోవడం, సో ఇవన్నీ జరగడం వల్ల హెల్తీ గ్రోత్ అనేది వస్తుంది చేపల.
పూర్తి స్థాయిలో అవగాహన లేకుండా ఏ పని చేయకూడదని గత అనుభవాల దృష్ట్యా తెలుసుకున్న ఈ రైతు చేపల పెంపకం కోసం ప్రత్యేకంగా కేరళకు వెళ్లి శిక్షణను తీసుకున్నాడు. గత ఏడాది వేసిన మొదటి పంట నుంచి మూడున్నర టన్నుల దిగుబడిని సాధించాడు. దీంతో మరింత ఉత్సాహంతో ఈ ఏడు రెండో పంటను వేశాడు. ప్రతి నెల ఉద్యోగి మాదిరి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల ఆదాయం రావాలన్న ఆలోచనతో ప్రాజెక్టును డిజైన్ చేశాడు. తద్వారా రైతుకు నికర ఆదాయం దక్కడంతో పాటు పూర్తి ఆరోగ్యకరమైన చేపలను ప్రజలకు అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాడు.
ఇక్కడ లేబర్తో అవసరం ఉండదు. తర్వాత కాపలాకు మనం మామూలు మినిమం సెక్యూరిటీ మనం తీసుకుంటే సరిపోతుంది, ప్రత్యేకంగా పర్సన్ అవసరం ఉండదు. తర్వాత డిసీజ్ ఇందులో కామన్ అండి.
డిసీజ్ ఏంటంటే ఎక్కడైనా సరే హై డెన్సిటీలో ఉన్నప్పుడు డిసీజ్ సహజమే. కాబట్టి మనం ఇక్కడ లాజిక్ ఏంటంటే ఇప్పుడు రెండున్నర ఎకరాల వాటర్లో మీరు మెడిసిన్ కలిపితే ఎంత మెడిసిన్ మెడిసిన్ కలపాలి, కేవలం ఒక గుంట వాటర్లో కలిపితే ఎంత వా ఎంతవరకు మెడిసిన్ యూజ్ చేయాలి. సో ఈ చేంజ్ అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు మెడిసినల్ కాస్ట్ దానికి దీనికి ఎంత తేడా ఉందని తెలిసిపోతుంది. సో మీరు అక్కడ ఒక రూపాయి మెడిసిన్ మీద కష్ట ఖర్చు పెడితే ఇక్కడ ఐదు పైసలు పెడితే సరిపోతుంది. అంటే ఫైవ్ పర్సెంట్ ఓన్లీ మెడిసిన్స్ మనం యూజ్ చేయడం. సో దీంతో ఏంటంటే మనకు ఓవరాల్గా మన ప్రాజెక్ట్ మీద ఒక వన్ పర్సెంట్ వెయిట్ ఎక్కువ పడుతుంది మెడిసిన్స్ కోసం. సో డిసీజెస్ కామన్, సీజనల్ బట్టి సీజన్స్ని బట్టి మనకు డిసీజ్ వస్తూ ఉంటే వాటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈజీలీ కంట్రోల్, మనకు చేప కనబడుతుంది, మనం అబ్జర్వ్ చేయొచ్చు, బట్ యాక్టివిటీని అప్పుడప్పుడు గమనించవచ్చు. మోటార్స్ మొత్తం డీసీ మోటార్స్ వాడాలండి. ఏసీ మోటార్స్ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్లో మాత్రమే మనం ఏసీ మోటార్స్ యూజ్ చేయాలి. ఉంటుంది ఏసీ మోటార్ కూడా, but D C motors. So D C motors ఏంటంటే తక్కువ పవర్ యూజ్ చేసుకొని కొంచెం కాస్ట్లీ ఉంటాయండి. ఇంపోర్టెడ్ తెప్పించుకుంటే బెటర్. జపాన్లో ఎక్కువ తయారైతాయి, ఇంపోర్టెడ్ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఇది కొద్దిగా లిటిల్ బిట్ ఇనిషియల్గా కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైనప్పటికీ మనకేంటంటే కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ నాన్ స్టాప్గా వితౌట్ వైబ్రేషన్ పనిచేయాలి. సో ఏదో మోటార్ పెట్టేసినాం వాటర్ తీసేసినాం అన్నట్టు కాదండి, వైబ్రేషన్ ఉండకూడదు మోటార్స్కి ఎప్పుడు. మీకు మోటార్ కనుక వైబ్రేషన్ వచ్చింది, ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే మీకు ఫిష్ మొత్తం ఆ వైబ్రేషన్కి అట్రాక్ట్ అయ్యి మోటార్ దగ్గరకు వచ్చేసి మోటార్లో ఇరుక్కొని చనిపోతాయి. సో వైబ్రేషన్ లేకుండా నాన్ వైబ్రేషన్ మోటార్స్ మీకు నెట్లో మీరు చూసుకోవచ్చు. మీకు లేదా డౌట్ ఉంటే నా దగ్గరికి డైరెక్ట్గా రండి, కన్సల్ట్ చేయండి, I will help, no problem. మీకు ఎటువంటి మోటార్స్ యూజ్ చేసుకోవాలి, ఫిల్టర్స్ ఎలా సెటప్ చేసుకోవాలి అన్నీ కూడా మేము ఇక్కడ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాన్ని బట్టి మీరు క్యారీ మీరు చేసుకోండి.
నీటితో పాటు చేపల వ్యర్థాలను శుభ్రం చేయడం అంత తేలికైన విషయం కాదు. ఇందుకోసం ప్రత్యేకమైన ఫిల్టర్లను ఉపయోగిస్తున్నాడు అరుణ్. మరి ఈ ఫిల్టర్లు ఏ విధంగా పనిచేస్తాయో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
సో ఇందులో ఈ ఫిల్టరేషన్లో మేము మెయిన్గా యూజ్ చేసింది ఏంటంటే ఇంతకుముందు ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన డీసీ మోటార్స్. సో ఇందులో చూడండి, మోటార్స్ ఇక్కడ ఆ సంప్లో నుంచి వాటర్ ఈ పైప్ త్రూ మనకి మోటార్ ఇక్కడ తీసుకుంటుంది. సో ఇక్కడ ఇక్కడ వరకు మోటార్ యొక్క వర్క్ ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మిగతా వర్క్ అంతా గ్రావిటీతో ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సో మా ఏంటంటే మనం ఇక్కడ ఎనర్జీ రిసోర్సెస్ని మనము తక్కువ వాడుకోవడం కోసం డ్యూయల్ మో సైడ్ మోటార్స్ కాకుండా సింగిల్ సైడ్ మోటార్, ఒక సైడ్ మోటార్ లిఫ్ట్ చేస్తే రెండో సైడ్ ఆటోమేటిక్గా గ్రావిటీ తోటి డ్రాప్ అయ్యేటట్టుగా వీటిని హైట్లో పెట్టుకున్నాం. సో ఇది ఇందులో ఒక మేము ఫిల్టర్ క్లాత్ యూజ్ చేసినాను. సో ఇది టూ హండ్రెడ్ మైక్రాన్స్ క్లాత్ అండి. రెండు వందల మైక్రాన్ల వరకు ఉన్న చెత్తను కూడా తీసేయడానికి సరిపడా క్లాత్. సో ఇందులో ఏంటంటే ఇది మాన్యువల్. సో ఇందులో చెత్తను దీన్ని నిండిన తర్వాత ఇందులో ఉన్న చెత్తను తీసేయడానికి మనము రోజుకు రెండు సార్లు, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఈ స్క్రీన్ ఒకటి క్లీన్ చేసుకొని దాన్ని రీసెట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇందులోకి వెళ్ళి వచ్చిన వాటర్ నెక్స్ట్ ఈ డ్రమ్లోకి వెళ్తాయి. సో ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటంటే ఈ డ్రమ్లో చూడండి, వాటర్ యొక్క అవుట్పుట్ పైన ఉంటుంది, మొత్తం ఇన్పుట్ అనేది సెంటర్ నుంచి కిందికి వెళ్తాయి వాటర్. సో వాటర్ అంతా ఫోర్స్ తోటి పైనుంచి కిందికి రావడం వల్ల డస్ట్ అందులో ఉన్న టూ హండ్రెడ్ మైక్రాన్ కన్నా తక్కువగా ఉన్న డస్ట్ ఏమవుతుందంటే అందులో కింద మొత్తం సెటిల్ అయిపోతుంది అండ్ ఫ్రెష్ వాటర్ మాత్రమే మీకు పైనుంచి వస్తాయి. సో ఇక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ ఫిల్టర్ను ఇందులో ఎంబీఎస్ రింగ్స్ మనకి ఇందులో ఆపరేట్ అవుతుంది. సో వాటిని ఏంటంటే ఎప్పుడప్పుడు క్రష్ అవుతూ ఉంటుంది ఫిల్టర్. నెక్స్ట్ ఇందులో నుంచి నెక్స్ట్ ఈ సెటిలింగ్ ఫిల్టర్ అండి. ఈ సెటిలింగ్ ఫిల్టర్ల యొక్క పర్పస్ ఏంటంటే వాటర్ను పేరుకునేలాగా చేయడం. సో ఈ తేరుకోవడానికి మేమేం చేసినామంటే ఒక లాజిక్, ఇందులో వాటర్ యొక్క ఇన్పుట్ చూడండి కింది నుంచి వస్తున్నాయి, అవుట్పుట్ బయటికి వెళ్ళి వస్తుంది. అంటే దీంట్లో వాటర్ కింది నుంచి పైకి వచ్చే టైం, ఈ టైమింగ్ లోపల ఏమవుతుందంటే అందులో ఉన్న సెకండ్ కేటగిరీ అడిషనల్ చెత్త ఏదైనా ఉంటే అది ఇందులో కిందికి సెటిల్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే పేరుకపోవడం, మన మడ్డి వాటర్ను పేరుకపోవడానికి కాసేపు అలా వాటిని వదిలిపెట్టేస్తే ఫ్రెష్ వాటర్ పైకి వచ్చేసి ఈ బురద అంతా కిందికి పోతుంది. సో ఆ లాజిక్ని మీరు దీనికి ఊహించుకోవచ్చు. సో దీంతో ఏంటంటే ఈ టైం ఈ టైం తోటి ఇక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ అయ్యే టైంను మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాం కాబట్టి సో దాంతో <clears throat> మనకు ఈ చెత్త అనేది కిందికి వెళ్ళిపోయి ఫ్రెష్ వాటర్ మాత్రమే ఇక్కడికి వెళ్ళి వస్తాయి. సో ఆల్మోస్ట్ ఇక్కడ వరకు నైంటీ పర్సెంట్ వాటర్ ఫిల్టర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మేము యూజ్ చేస్తున్న బయో ఫిల్టర్ అండి. సో ఈ బయో ఫిల్టర్ దగ్గర చూడండి, మేము ఇక్కడ కట్ ఆఫ్ పెట్టుకున్నాను. ఇది కట్ ఆఫ్, ఇది ఇది చూడండి కరెక్ట్ వాటర్ టూ ఇంచ్ లెవెల్లోనే ఉంటుంది. టూ ఇంచ్ కంటే టూ ఇంచ్ కంటే ఎక్కువ లెవెల్ ఇక్కడ ఉండకూడదు. ఇది మొత్తం సిస్టమ్ను కంట్రోల్ చేసేది ఈ చిన్న పైపే, టోటల్ సిస్టమ్ని. సో మనము సిస్టమ్ని అడ్జస్ట్ చేసుకునేటప్పుడే ఈ పైప్ ఎంత పెట్టుకోవాలి అనేది మనం చూసుకోవాలి. ఇది ఏ కొద్దిగా తప్పు పెట్టుకున్నా మొత్తం అన్ని ట్యాంకులు ఓవర్ఫ్లో అయిపోతాయి. సో ఇది చూడండి, ఇక్కడ నుంచి వాటర్ వచ్చేసి మీద నుంచి కిందికి వస్తాయి. నెక్స్ట్ ఇది ఓవర్ఫ్లో అండి. ఏదైనా కారణాల వల్ల ఇది పూర్తి నిండినా వెంటనే మనకు ఓవర్ఫ్లో అయి వాటర్ సెటిలింగ్లో మనకు సెట్ చేసుకోవడం. సో ఈ మొత్తం ఈ మొత్తం ఫిల్టర్ సిస్టాన్ని ఈ చిన్న పైపే కంట్రోల్ చేస్తుంది. ఇది ఓవర్ఫ్లో అయితే మొత్తం సిస్టమ్ ఓవర్ఫ్లో అవుతుంది. సో ఇది ఓవర్ఫ్లో కాకుండానే మనం మొత్తం సిస్టమ్ డిజైన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వెళ్ళి వాటర్ చూడండి ఇక్కడికి వచ్చి పడుతున్నాయి. So almost sixteen thousand litres per hour చూడండి.
ఆల్మోస్ట్ పదహారు వేల లీటర్లు ఒక గంటకు మనకు మీకు ఏర్పడవచ్చు. వాటర్ ఫుల్ ప్రెజర్ ప్రెజర్ తోటి వస్తుంది. ఇక్కడ చూడండి, పదహారు వేల లీటర్లు మీకు ఆల్మోస్ట్ ఒక త్రీ హెచ్పి మోటార్ కంటే ఎక్కువ వాటర్ ఇక్కడ మీకు చూ చూడొచ్చు. సో ఇవి <clears throat> ఇది ఒక బయో ఫిల్టర్. ఇందులో బయో బాల్స్ ఉన్నాయి చూడండి, ఇవి బయో బాల్స్ అంటారండి. ఇవి మీకు దొరుకుతాయి మార్కెట్లో. సో దీంట్లో గ్రూవ్స్ ఉంటాయండి. ఈ గ్రూవ్స్లో చూడండి, ఇందులో గ్రూవ్స్ ఉన్నాయి. సో ఈ గ్రూవ్స్లో బ్యాక్టీరియా అనేది వచ్చి దీని మీద కూర్చుంటుంది, మన కంటికి కనబడదు, బట్ మైక్రోస్కోప్లో మీరు క్లియర్గా చూడొచ్చు బ్యాక్టీరియాను. సో ఈ బ్యాక్టీరియా యొక్క డ్యూటీ ఏంటంటే <clears throat> ఇది అమోనియా లెవెల్స్ను తగ్గించడం. అమోనియా. సో ఈ బ్యాక్టీరియా బతకడానికి మనకి ఇక్కడ మనము ఆక్సిజన్ మనం కనెక్షన్ ఇచ్చుకున్నాం. ఇందులో ఐదు వేల బాల్స్ మనము ఇందులో ఎస్టాబ్లిష్ చేసినాం. సో మనకు ట్యాంక్ కెపాసిటీ ఎంత, ఎంత వాటర్ ఫిల్టర్ కావాలి, ఎంత అమోనియా మనకు రిలీజ్ కావాలన్నది క్యాల్కులేషన్ మీద మనం ఎన్ని బాల్స్ వేసుకోవాలన్నది మనము చూసుకొని వేసుకోవాలి. సో దీని నుంచి నెక్స్ట్ నెక్స్ట్ ఫిల్టర్కి వెళ్తుంది. ఈ నెక్స్ట్ ఫిల్టర్లో మనకు ఇక్కడ ఆప్షన్ ఉంటుందండి. మీరు కార్బన్ జియోలైట్ ఫిల్టర్ వాడచ్చు, లేదా ఆర్డినరీ ఫిల్టర్ వాడచ్చు. సో మీరు ఏ ఫిల్టర్ వాడినా కూడా పర్పస్, దానికి మీరు మీ పర్పస్ ఏంటిది, మీ టార్గెట్ ఏంటిది, దాన్ని పట్టుకొని మీరు ఫిల్టర్స్ను సెట్ చేసుకోండి. తర్వాత ఈ మొత్తం సెటప్లో మీరు చూడండి, అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫిష్ యొక్క ఎక్స్క్రేట్స్, అంటే ఫిష్ యొక్క సాలిడ్ రిమూవల్స్ను మిగిలిపోయిన దానాను క్లీన్ చేయడం చాలా ఈజీ అండి. ఎటొచ్చి లిక్విడ్ లిక్విడ్స్ అంటే fish urine, it is of ammonia content. So ఈ అమోనియా కాంటెంట్ని ఎట్లా రిలీజ్ చేయాలన్నదే అన్నిటికన్నా ముఖ్యం. సో ఈ ఇందులో ఉన్న బ్యాక్టీరియా చేసే పని ఏంటంటే అందులో ఉన్న అమోనియాను నైట్రేట్గా కన్వర్ట్ చేస్తుంది. ఈ నైట్రేట్గా కన్వర్ట్ చేయడం, నైట్రేట్ వచ్చేసి గాలి కంటే తేలికైన పదార్థం. సో ఈ నెక్స్ట్ ఫిల్టర్లో ఏం చేసినామంటే వాటర్ కొద్దిగా ఒక లెవెల్ నుంచి కింద పడడం వల్ల ఏమవుతుందంటే గాలి కంటే తక్కువగా బరువు ఉన్న ఈ నైట్రేట్ అనేది గాల్లో కలిసిపోతుంది. సో దాంతో మీకు ఆల్మోస్ట్ ఫిల్టరేషన్ అయిపోయి ఆ వాటర్ మళ్ళీ మన సంప్లోకి టర్న్ బ్యాక్ అవుతుంది. సెకండ్ ఫిల్టర్ దగ్గర చూడండి, దీనికి అడిషనల్గా మేము ఒక ఎయిర్కి ఎయిర్ అనేది మనకు ఈజీగా లోపలికి పోవడానికి, సో వాటర్ అనేది ఫోర్స్ ఇక్కడికి వెళ్ళి రావడం అటు వెళ్ళిపోతుంది. ఈ వాటర్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయినప్పుడు కాస్త ఎయిర్ను గుంజుకోవాలి. అది అలా గుంజుకోవడం వల్ల ఏమంటుందంటే మనకు లోపల డివో లెవెల్స్ అంటే ఎక్కువగా గాలి అనేది మనకు వాటర్లో కలిసిపోయి ఉండడం వల్ల మనకు డివో లెవెల్స్ ఉంటాయి. సో దీని హైట్ని పెట్టుకునేటప్పుడు చూసుకోండి, ఈ హైట్ ఈ హైట్ సేమ్లో ఉంచుకోవాలి. సో ఈ హైట్ కంటే మీరు ఎక్కువ పెట్టుకుంటే మీకు వాటర్ గుంజదండి, ఎయిర్ గుంజదు. సో దీని హైట్ దీని హైట్ ఆల్మోస్ట్ మ్యాచ్ అయ్యేటట్టు పెట్టుకుంటే మనకేంటంటే మనకు ఇది ఒకటి ఎయిర్ గుంజుకోవడం, రెండవది ఎక్స్ట్రా వాటర్ ఏదైనా కనాలో ఫ్లో అయితే ఇక్కడ నుంచి మీకు ఫ్లో అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ ఫ్లో కంట్రోల్ అయిపోయినాక మళ్ళీ ఆటోమేటిక్గా సిస్టమ్ యాజ్ it ఈస్గా అవుతుంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అబ్జర్వ్ చేసినా చేయకున్నా తన పని తను ఆటోమేటిక్గా చేసుకోవడానికి ఇట్లా సిస్టమ్ని డిజైన్ చేసినాం.
ఆర్ఏఎస్ పద్ధతిలో చేపల పెంపకం చేపట్టేందుకు ట్యాంకును ఎలా నిర్మించుకోవాలి, ఎంత మోతాదులో నీరు అవసరముంటుంది, ఎలాంటి చేపలు పెంపకానికి అనుకూలంగా ఉంటాయి, ఈ పద్ధతిలో చేపలకు ఎంత ఫీడ్ అందించాలి, ఎన్ని రోజుల్లో పంట చేతికి వస్తుంది, ఇప్పుడు తెలుసుకుందాం.
This is our main tank, fish rearing tank. దీని లెంత్ థర్టీ ఫీట్ అండి, విడ్త్ వచ్చేసి ట్వంటీ ఫీట్, డెప్త్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్ పెట్టుకున్నామండి. ఈ ట్వెల్వ్ ఫీట్లో ఒక రెండు ఫీట్ల వరకు మేము నీళ్ళు ఎప్పుడు నింపము, పది ఫీట్ల వరకే నింపుతాము. పది ఫీట్లకే మేము క్యాలిక్యులేట్ చేసుకున్నాము. సో ఇందులో అడిషనల్ ఏరియేషన్ కోసం బ్లోయర్స్ పెట్టేశాము. సో చూడండి, అక్కడ మొత్తం ఆక్సిజన్ బబుల్స్ వస్తున్నాయి. సో ఇంతకుముందు మీకు ఫిల్టర్ ఇక్కడ ఒక గ్రీన్ కలర్ పైప్ ఉన్నది చూడండి. ఈ గ్రీన్ కలర్ పైపు లోపల మోటార్ నుంచి వాటర్ని తీసుకొని అక్కడ మెయిన్ ఫిల్టర్ పైన పంపుతుంది. సో అక్కడ నుంచి మళ్ళీ గ్రావిటీ తోటి అన్ని వాటర్ ఒక స్టెప్ బై స్టెప్ వచ్చుకుంటూ చూడండి, అది మెయిన్ పైప్ అండి. కింద కింద స్ట్రైట్గా పడుతున్నాయి వాటర్, అది మెయిన్ పైపు. అందులోకి వెళ్ళి మనకు మొత్తం సిస్టమ్ నుంచి గ్రావిటీతో వస్తున్నాయి. ఈ పైన ఒక పైప్ ఉన్నది చూడండి, ఇది ఓన్లీ ఫర్ ఓవర్ఫ్లో, అంటే ఎక్కడ ఓవర్ఫ్లో అయినా కూడా సిస్టమ్ ఇది దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇమీడియట్గా ఇది ఆన్ అయిపోయి మొత్తం సిస్టంలో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇమీడియట్గా రెడ్యూస్ చేసేసి సిస్టమ్ ఓవర్ఫ్లో కాకుండా ఆటోమేటిక్గా కంట్రోల్ చేయడానికి సెకండ్ పైప్ అనేది మేము సెట్ చేసుకున్నాం. సో ఇందులో చూడండి, ఫిష్ మనము టైం టు టైం వాటికి మనం ఫీడింగ్ ఇస్తూ ఉంటాం. సో ఎంత ఫీడ్ ఇవ్వాలి అన్నదానికి క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో బాడీ వెయిట్లో మనం టూ పర్సెంటా, త్రీ పర్సెంటా, ఫైవ్ పర్సెంటా, మనం టైప్ ఆఫ్ ఫిష్ మనం ఏది వేసుకుంటున్నాం, సైజ్ ఆఫ్ ఫిష్ మనం ఏ సైజు వేసుకుంటున్నాం. సో చాలామందికి ఏంటంటే మెయిన్గా డౌట్ వచ్చేది ఒకటే, ఎన్ని రోజుల్లో పంట వస్తుంది, ఎన్ని రోజుల్లో పంట వస్తుంది అన్నదానికి సమాధానం ఒకటే అండి. దీనికి పంట రావడానికి మీరు రెండు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీరు ఏ ఫై ఏ టైప్ ఆఫ్ ఫిష్ మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు, రెండోది అందులో మీరు ఏ సైజ్ చేస్తున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒకవేళ వన్ ఇంచ్ ఫిష్ తీసుకున్నారు, వన్ ఇంచ్ ఫిష్ మీకు six inch five inch six ఇంచ్కి stock size అంటాం మేము. స్టాక్ సైజ్ రావడానికి దానికి నాలుగు నుంచి ఐదు నెలల టైం పడుతుంది. అక్కడ నుంచి మీకు మార్కెట్ సైజ్ రావడానికి మరొక ఐదు నుంచి ఆరు నెలల టైం పడుతుంది అనుకోండి. సో డైరెక్ట్గా స్టాక్ సైజ్ తీసుకుంటే మీకు ఆరు నెలల్లో పంట అయిపోతుంది. మీరు వన్ ఇంచ్ సైజ్ తీసుకొని స్టార్ట్ చేస్తే మీకు ట్వెల్వ్ మంత్స్ పంట వస్తుంది. తర్వాత కొన్ని చేపలు ఎక్కువగా గ్రోత్ కనబడతాయి, కొన్ని తక్కువ కనబడతాయి. ఫర్ సపోజ్ తిలాపియా కానీ లేకపోతే పంగేసియస్ కానీ ఇవన్నీ ఫాస్ట్ గ్రోత్ వస్తాయి. ఈ బంగారు తీగ ఇవన్నీ కొద్దిగా లిటిల్ బిట్ స్లో గ్రోత్ వస్తాయి. So fast slow depends not on the system, not system మీద డిపెండ్ కాదండి. మీరు సెలెక్ట్ చేసుకున్న type of fish and size of fish మీద డిపెండ్ అయ్యి మీ క్రాప్ అనేది టైం డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత అన్నిటికన్నా ఇందులో మీరు గమనించాల్సింది ఏంటంటే మార్కెట్లో ఏది అమ్ముడుపోతుందో ఆ చేప మీదనే మీరు ఎక్కువ ప్రయోగాలు చేయండి. అంతేగాని యూట్యూబ్లలో చూసి తర్వాత ఛానళ్ళలో చూసి మార్కెట్ మీద అవగాహన లేకుండా మీరు ఫిష్ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నారంటే మాత్రం మీరు దెబ్బతినడం ఖాయం.
చేపల పెంపకంతో పాటు మార్కెటింగ్ విధానంలోనూ ప్రత్యేకతను చాటుకుంటున్నాడు ఈ రైతు. అన్ సీజన్లో ప్రజలకు ఆరోగ్యకరమైన లైవ్ ఫిష్ను అందుబాటులో ఉంచుతున్నాడు. మార్కెట్కు అనుగుణంగా చేపలను ఎక్కువ ధరకు విక్రయిస్తున్నాడు. ఆగస్టు నుంచి జనవరి వరకు చేపలను అమ్మడమే ఇతని టార్గెట్. అది ఎందుకో రైతు అరుణ్ క్రాంతి మాటల్లోనే విందాం.
ఆగస్టు నుంచి జనవరి వరకు ఫిష్ అమ్మడం మా టార్గెట్. సో ఈ ఆగస్టు టు జనవరి మేము ఎందుకు టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాము అంటే ఈ ఆగస్టు నుంచి జనవరి వరకు ప్రతి చెరువు ఫుల్గా ఉంటుందండి. ఫుల్గా ఉండడం వల్ల రెండోది చేపలు చెన మీద ఉంటాయి. మత్స్యకారులు ఎవ్వరు కూడా చేపలు పట్టరు. ఎందుకంటే పట్టినా కూడా ఆ సీజన్లో చెరువులో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల చేపలు దొరకవు. ఆ టైంలో మీకు లైవ్ ఫిష్ అనేది ఆ మార్కెట్లో అవైలబుల్గా ఉండదు. కొత్త సీడ్ పోస్తూ ఉంటారు అప్పుడప్పుడే. సో అటువంటి టైంలో మేము మార్కెట్లోకి ఎంటర్ కావడం వల్ల మాకేంటంటే మొత్తం స్టాక్ మొత్తం మా దగ్గర ఎక్కువ రేటు తోటి మాకు అమ్ముడుపోతుంది. ఎందుకంటే అప్పుడు చేప కావాలి బట్ దొరకదు. సో ఆ టైంలో ఆగస్టు నుంచి డిసెంబర్ జనవరి, సో ఈ టైంలో ఈ ఐదు నెలల్లో మేము చేపలను ఎక్కువగా అమ్మడానికి మేము ఇంట్రెస్ట్ చూపుతున్నాం. మాకు అప్పుడు కూడా మంచి జెన్యున్ రేట్ వస్తుంది. మామూలుగా ఈ డెబ్బై ఎనభై రూపాయలు పలికే చేప సమ్మర్లో మనకు ఆ టైంలో around one twenty one thirty వరకు పలుకుతుంది.
ఎంత తక్కువ స్థలంలో చేయగలుగుతాము అన్నది మేము ఆలోచించి ఒక సంవత్సరం క్రితం మేము ఇది మొదలుపెట్టాము. దాంట్లో మేము చేసిన దాని ప్రకారం ఒక క్రాప్ వచ్చింది. దాని ద్వారా మాకు మార్కెటింగ్ ఏందనేది పూర్తి అవగాహన అనేది మాకు వచ్చింది. దాంతో ఇప్పుడు ఇంకొక దానికి ఇంకో ప్రయోగం ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ కెపాసిటీతో మేము ఎక్కువ చేపలు మేము వేసాము. ఇప్పుడు మా దగ్గర ఎక్కువ చేపలు ఇప్పుడు ఏంటంటే మాకు తిలాపియా పోతుంది, బంగారు చేప పోతుంది, బంగారు తీగలు ఇలాంటివి చాలా పోతున్నాయి. అవిటే మేము ఇంకెక్కువ తీసుకున్నాము. తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మాకు లైవ్ ఫిష్ని మేము ప్రజలకు అందించగలుగుతున్నాము. ఇక్కడ మాకు జగిత్యాల జిల్లాలో మాకు లైవ్ ఫిష్ అనేది చాలా తక్కువ, ఐస్ ఫిష్ మాత్రమే ఉంటుంది. ఇలాగే మన తెలంగాణ జిల్లాలో కూడా ఐస్ ఫిష్ మాత్రమే ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది లైవ్ ఫిష్ అనేది. మనకు ప్రజలు ఎక్కువ ఇష్టపడేది లైవ్ ఫిష్ని, ఎందుకంటే డైరెక్ట్ లైవ్ ఫిష్ అనేది ఎంతోమంది ఆరోగ్యాలకు మంచిది కాబట్టి దాని లైవ్ ఫిష్ని వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. కాబట్టి ఇట్లా మాకు ఇంతకుముందు మేము ఎన్నో ప్రయోగాలు మేము ఇంతకుముందు కోళ్ళ ఫామ్స్ ఇలాంటివి మేము అన్నీ చేశాము. దాని ద్వారా మాకు ఇదొక ఆలోచన కూడా వచ్చింది. అందుకని మేము దీన్ని ఇంట్రెస్టింగ్గా మేము చేశాము. దాంట్లో మేము సక్సెస్ కూడా అయ్యాము.